ములుగు జిల్లా మేడారం జాతరకు సంబంధించి ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ట్రాఫిక్ నియంత్రణ చర్యలపై అధికారులు ఫోకస్ పెట్టారు. గట్టమ్మ దేవాలయం వద్ద ట్రాఫిక్ నియంత్రణకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నారు. ఇందుకోసం గట్టమ్మ గుట్ట వద్ద తాత్కాలికంగా రోడ్ల నిర్మాణం చేపట్టారు. ఈ రోడ్ల నిర్మాణం పనుల్ని జిల్లా ఎస్పీ సుధీర్ అధికారులు పరిశీలించారు. వాహనాల పార్కింగ్ పై ప్రత్యేక దృష్టి పెట్టారు. జాతరకొచ్చే భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ తిరుపతి అందిస్తారు. తిరుపతి.
సింధు, మేడారం జాతరకు సంబంధించి ట్రాఫిక్ నియంత్రణకు పోలీసులు ముందస్తు ఏర్పాట్లు చేస్తున్నారు. ములుగులోని గట్టమ్మ దేవాలయం వద్ద ట్రాఫిక్ నియంత్రణకు ఆ పోలీసులు ప్రత్యామ్నాయ ఏర్పాట్లను కొనసాగిస్తున్నారు. తాత్కాలికంగా రోడ్ల నిర్మాణంపై దృష్టి పెట్టి గట్టమ్మ సంబంధించినటువంటి దగ్గర నిర్మించినటువంటి తాత్కాలిక రోడ్లు నిర్మాణ ఆ పనులను జిల్లా ఎస్పీ సుధీర్ పరిశీలించారు. డిఎఫ్ఓ అధికారులతో కలిసి ఆయన క్షేత్రస్థాయిలో పరిశీలించి మేడారం సమ్మక్క సారలమ్మ జాతర జరిగేటువంటి సమయంలో వచ్చేటువంటి వేలాది వాహనాలకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా ముందస్తు చర్యలు చేపట్టేందుకు క్షేత్రస్థాయిలో పోలీసు అధికారులు అక్కడ పర్యటించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాహనాల పార్కింగ్ కావచ్చు, మిగతా వాహనాలకు వెళ్లడం, రాకపోకలకు సంబంధించినటువంటి ఆ వాటికి ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా గట్టమ్మ ఏరియా ప్రాంతంలో కావచ్చు, ములుగు ఏరియా ప్రాంతంలో కూడా ఈ పోలీసులు క్షేత్రస్థాయిలో పర్యటించి ట్రాఫిక్ నియమాలకు సంబంధించి కావచ్చు, మిగతా వాటికి అన్ని ఏర్పాట్లు కొనసాగించినటువంటి పరిస్థితి కనబడుతుంది. వాహనాల రాకపోకల క్రమబద్ధీకరించి భక్తులకు అసౌకర్యం కలగకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసినట్టుగా అధికారులు చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. మొదటగా మేడారం వెళ్లేటువంటి జాతర అంటే వరంగల్ నుంచి ఆ ములుగు రూట్ లో వెళ్లే వారంతా కూడా గట్టమ్మను దర్శించుకున్న తర్వాతనే మేడారం జాతరకు వెళ్తారు. అక్కడ ప్రతిసారి పెద్ద ఎత్తున వాహనాలు ఆగడం కావచ్చు, రాకపోకలకు ఇబ్బంది కావడం, ట్రాఫిక్ జరగడం సమస్యలు ఉండే. కానీ ఈసారి అటువంటి సమస్యలు లేకుండా ముందస్తుగానే పోలీసులు అక్కడ ఆ ట్రాఫిక్ నియంత్రణకు ఏర్పాట్లు కొనసాగించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ట్రాఫిక్ లేకుండా మొత్తం ప్రధాన రహదారికి రూట్ క్లియర్ అయ్యే విధంగా పోలీసులు అయితే ప్రత్యామ్నాయ ఏర్పాట్ల కోసం ముమ్మరంగా ఏర్పాట్లు కొనసాగించినటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. సింధు,
తిరుపతి, అంటే ట్రాఫిక్ నియంత్రణతో పాటు అక్కడ పునర్నిర్మాణ పనులు ఎలా సాగుతున్నాయి?
ఇక్కడ గట్టమ్మ దగ్గర పోలీసులు ఈ ట్రాఫిక్ సంబంధించినటువంటి పనులు కొనసాగిస్తూ అటు మేడారం జాతర దగ్గర అటు గద్దెల ప్రాంగణం సంబంధించినటువంటి అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయి. మేడారం ఆ పరిసర ప్రాంతాలలో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సంబంధించినటువంటి మంత్రులు సీతక్క, పొంగులేటి, సురేఖ అక్కడ పర్యటించి మొత్తం కూడా సమ్మక్క సారలమ్మ, గోవిందరాజు, పగిడిద్దరాజు సంబంధించినటువంటి గద్దెల ఆ పునఃప్రదర్శన కార్యక్రమం కావచ్చు, చుట్టుపక్కల మొత్తం కూడా ఈ అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగించినటువంటి పరిస్థితి. ఆసియా ఖండంలో అతిపెద్ద గిరిజన జాతర, ప్రతి రెండేళ్లకోసారి ఈ జాతర కొనసాగుతుంది. కోట్లాది మంది భక్తులు వచ్చి దర్శించుకుంటారు కనుక ఈ నేపథ్యంలో మేడారం జాతర పనులు అయితే ముమ్మరంగా కొనసాగిస్తూ అక్కడ మేడారం చుట్టుపక్కల పరిసర ప్రాంతాల నుండి రోడ్లు వేయడం కావచ్చు, ఇతర భక్తులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా క్యూ లైన్స్ కావచ్చు, మిగతా అభివృద్ధి కార్యక్రమాలన్నీ కొనసాగిస్తూ ఈ గిరిజన సాంప్రదాయ ప్రకారం ఉట్టిపడేలా ఈ అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తున్నట్టు మంత్రి సీతక్క చెప్పినటువంటి ఆ పరిస్థితి కనబడుతుంది. కొద్ది రోజుల క్రితమే ఆకస్మికంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, మిగతా ఆ మంత్రులంతా ఎటువంటి పరిశీలించి ఎటువంటి పనులు కొనసాగుతున్నాయి, మేడారంలో ఎటువంటి పరిస్థితులు వస్తాయి, జనవరి ఫస్ట్ లోపే ఈ పనులు పూర్తయ్యేలా అధికారులు ఏర్పాట్లు కొనసాగించినటువంటి పరిస్థితి కనబడుతుంది. మేడారంలో అభివృద్ధి పనులు కొనసాగుతుంటే ఇటు మేడారం వచ్చేటువంటి రూట్లన్నీ కావచ్చు, మేడారం ములుగు జిల్లా వ్యాప్తంగా పోలీసులు అయితే ఒక ప్రత్యేక ఫోకస్ పెట్టి ట్రాఫిక్ నియంత్రణకు చర్యలు తీసుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. Sindhu.
Right Tirupati, thank you.